ఆంధ్రప్రదేశ్లో వాలంటరీ వ్యవస్థ వలన చాలా వరకు నష్టపోయారు యువకులు. అంటే అది తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైసీపీ పార్టీ కావచ్చు. వైసీపీ పార్టీ తీసుకొచ్చి పెట్టింది వాలంటరీ వ్యవస్థని. కేవలం 5,000 రూపాయల జీతం ఇచ్చింది. ఎవరికి ఇవ్వాలంటే వైసీపీ కార్యకర్తలకే ఇచ్చినా కూడా వివాహమైనటువంటి ఊర్లో ఏ పని లేనటువంటి మహిళలకి ఇస్తే, వైవాహిక జీవితంలో ఉన్నటువంటి వివాహ మహిళలకి ఇస్తే గనక అది చాలా ఉపయోగపడేది. వాళ్ళకి 5,000 రూపాయలు ఆదాయంగా ఉండేది, పెద్దగా జీతం లేదని బాధ ఉండదు, పైగా పార్టీ వాళ్ళని ఆదుకుంది అని ఒక ఇది ఉండేది. డిగ్రీ చదివిన కుర్రోళ్ళకు కూడా అది ఇవ్వడం వల్ల ఆ వాలంటరీ వ్యవస్థలో వచ్చినటువంటి ఆ 5,000 రూపాయలు జీతం వచ్చినటువంటి 5,000 రూపాయలతో అటు ఊరొదిలి వెళ్ళలేక, దాంతో గడపలేక చాలామంది తర్జుమా బర్జమయ్యారు మొదట్లో 2 సంవత్సరాలు. ఆ తర్వాత 5,000 రూపాయలకి అలవాటు పడిపోయారు. ఇప్పుడు 5,000 రూపాయలు రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. మొన్న ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ 10,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. సరే, 10,000 రూపాయలు అంటే ఖచ్చితంగా కొంతవరకు 5,000 కంటే 10,000 సగం ఎక్కువ అవుతుంది కాబట్టి, రెట్టింపు జీతం అవుతుంది కాబట్టి దాంతో ఎలాగోలా గడిపే వచ్చులే, 10,000 రూపాయలు తీసుకుంటూ మిగతా పనులు ఏమైనా చేసుకుంటూ ఆ కుటుంబ పోషణ జరిగిపోతుంది అనుకున్నారు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత పూర్తిగా వాలంటీర్ వ్యవస్థనే పట్టించుకోవడం మానేసింది. పైగా అప్పుడు 1,00,000 మందితో వైసీపీ రాజీనామా కూడా చేయించింది. దాని గురించే ఇప్పుడు అసెంబ్లీలో తెలుగుదేశం మంత్రి వీరాంజనేయులు అలాగే వైసీపీ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఇద్దరూ కూడా తీవ్రంగా హీట్ డిస్కషన్ అయితే చేసుకున్నారు. అయితే 2023 సెప్టెంబర్లో రెన్యువల్ చేయాల్సినటువంటి వాలంటరీ వ్యవస్థని వైసీపీ ప్రభుత్వమే రెన్యువల్ చేయలేదంట. అది ఇప్పుడు రెన్యువల్ చేయకపోతే మేమేం చేస్తాం, మేము రెన్యువల్ చేద్దాము, దాని గురించి ఏదో ఒకటి చూద్దామని మేము దాని గురించి ఫైల్స్ తీసినప్పుడు మీరు రెన్యువల్ చేయలేదు, అది చట్టవిరుద్ధం కదా, జీవో ప్రకారం అయితే రెన్యువల్ చేయకపోతే దాన్ని మేమేం చేయలేమని ఇప్పుడు వీరాంజనేయులు తప్పించుకుంటున్నారు. అంటే తెలుగుదేశం వాళ్ళు ఆ విధంగా డిఫెన్స్ చేస్తున్నారు. అసలు మీరు వాలంటరీ వ్యవస్థను నాశనం చేసిందే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు కదా, మేమేం చేస్తామని ఇప్పుడు తెలుగుదేశం అయితే డిఫెన్స్ చేస్తుంది. దీని మీద బొత్స సత్యనారాయణ గారు కూడా గట్టిగానే కౌంటర్లు ఇస్తున్నారు. మొత్తానికి ఏదైతే మొత్తం ఈ వాలంటరీ వ్యవస్థ వల్ల వైసీపీ ప్రభుత్వం కావచ్చు, తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, వాళ్ళని పిల్లల్ని అయితే మధ్యలో పెట్టేశారు వాలంటరీ వ్యవస్థ వల్ల.